నవవిధ భక్తి మార్గాలు అంటారు. వాటిల్లో భగవంతుడి కీర్తన మీరు చెప్పినట్టుగా మంచిగా చెప్పారు. కీర్తనం అని, కీర్తనము, పాదసేవనం, సఖ్యం, నిత్యము కూడా ఆయన తలుస్తూ ఉండడం. అలాగే వాచిక కైంకర్యము అంటాం. మనకుండేటువంటి పంచభూతాలతోటి మనకి పంచభూతాలు చెప్తూ ఉంటారు. వాయు, ఆకాశం, నీరు, నిప్పు, పరుష అని చెప్తూ ఉంటారు. అలాగే పంచవింశ తత్వాలు అంటారు. ఐదే కాదంట, 25 తత్వాలు ఉంటాయి మనిషి జీవుల్లో. ఏ జీవికి అవతరంగా ఉండవన్నమాట. అందుకే జంతువునాం నరానాం జంతువుత్తమం అంటారు. జంతువునాం నరజన్మ దుర్లభం అంటే ఎన్నో కోట్ల జీవులు ఉన్నాయన్నమాట ఈ భూప్రపంచంలో. 7 లోకాల్లో కూడా, 3 లోకాల్లో కూడా జంతువునాం నరజన్మ దుర్లభం అంటే ఈ యొక్క జంతువులన్నిటి కూడా ఎవరికి లేని ఉత్తమమైనటువంటి జీవి ఎవరు అంటే కేవలం మానవుడు మాత్రమే, మానవ జీవి మాత్రమే. అందుకే ఈ జీవుడు ఈ ఇహలోకంలో రక్తమాంసాలతో ఉన్నప్పుడే భగవంతుణ్ణి మనం అనుకున్నట్టుగా ఏవైతే ఉన్నాయో కీర్తన చేసిన కీర్తన, అలాగే కైంకర్యం చేసుకున్న కైంకర్యం, అలాగే నిత్యం కూడా భగవన్నామ స్మరణ, నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వం అవ్యయం. అంటే ఈ జీవుడికి కావాల్సినటువంటి ఏంటిది? మోక్షం. ఉదాహరణకు తీసుకుంటే మన వాహనాలు ఉన్నాయి, వాటన్నిటి కూడా ఎక్స్పైర్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? తర్వాత వ్యాలిడిటీ ఉంటుంది, ఆ షెడ్కి వెళ్తాయి కదా. అలాగే వాటికి ప్రాణం లేనటువంటివి అచరాలు, మనం చరాలు. జీవుడికి ఉత్తమైన గతి కలగాలంటే చెప్తాడు వరాహస్వామి చరమ శ్లోకంలో, ఈ భూమిలో రక్తమాంసాలతో ఉన్నప్పుడే నీ నోటి వెంట నామం పలకగలిగే శక్తి ఉన్నప్పుడే పలుకు. అలా లేకపోయినా నీ చివరి నిమిషంలో నువ్వు లాస్ట్ చివరి గతుల్లో ఉండి ఒక్క మాట హరి అన్న చాలు, నేను చూసుకుంటానంట అనమాట. హరిర్హరతి పాపాని దుష్ట చిత్తైరపి స్మృతః అనిచ్చయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. మన ఆడవాళ్ళంతా కూడా వంటలు చేస్తుంటారుగా, మీ ఆడవాళ్ళు మనం అన్న పొరపాటుగా ఆడవాళ్ళంతా కూడా, అంటే మగవాళ్ళు మ్యాక్సిమం రారనుకోండి, వంట చేస్తుంటారు వంటగదిలో. పొరపాటున స్పర్శ తగిలింది, అగ్ని నిప్పు కాలిందా? మీకు స్పర్శ తగిలిందా? అయ్యో కాలిన అనుభూతి వచ్చిందా? మీరు అయ్యో నాకు పొరపాటున తగిలాను, అమ్మ అగ్నిదేవత నన్ను, స్వామి అగ్నిదేవుడా నన్ను క్షమించి నాకు స్పర్శ తగలకుండా చేయంటే ఊరుకుంటాడా? మనకి తెలిసి తాకినా తెలియక తాకినా అగ్ని స్పర్శ తగులుతుంది. ఏ విధంగా అయితే అలా తగులుతుందో తెలిసి భగవంతుడి నామస్మరణ చేసినా తెలియక చేసిన, అందుకే అనిచ్చయాపి సంస్పృష్ట దహత్యేవ హి పావక. తెలిసి తాకినా తెలియక తాకినా కాలకుండా ఉంటుందా? అలాగే భగవంతుడి నామాన్ని కూడా మనం తెలిసి పలికినా, తెలిసి పలకడం వేరు, పొరపాటున మనకు దెబ్బ తగిలితే అయ్యో అమ్మ నామ్మ అంటాము. అలాగా భగవంతుడి నామ చిన్న హరి అనే 2 అక్షరాలు పలకడం ద్వారా మనకున్నటువంటి పాపరాశి అంతా కూడా తొలగి, ఈ జన్మలో పాపం కాదట, కోటి కోటి జన్మల పాపం కూడా తొలగిపోతుంది హరి అనే నామాన్ని స్మరించడం ద్వారా కేవలం. ఆ విధంగా భగవంతుడికి మోక్ష మార్గాన్ని అందించేవాడు భగవంతుడు. భగవంతుడు కూడా అందించగలడు లేడు, కానీ అమ్మవారు ఆయనకంటే ముందుగా ఉంటుంది అనమాట. ఎందుకు అంటే ఇంట్లో పిల్లవాడు వెళ్ళి నాన్న దగ్గర అడిగితే నాన్న అంత త్వరగా ఒప్పుకోడు. ఆయన కోపం వచ్చేసి ఏ ఎంట్రా పోరా చీరా అన్నట్టుగా విసుక్కుంటుంటాడు. కానీ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఇది తీర్చాలి నువ్వు, నాకు ఇది కావాలి అనగానే అమ్మ వెళ్ళి నాన్నకు చెప్తుంది. అప్పుడు నాన్న కన్విన్స్ అయ్యి మనకి యొక్క కావాల్సిన సాధనాన్ని మనకు అందిస్తాడు. అందుకే అంటారు అమ్మవారికి శ్రీ అనే పేరు ఉంటుంది. శ్రీ అంటే శృణుతి, శృణోతి, శ్రావయతి. మనం చెప్పే బాధలన్నీ కూడా త్వరగా వినేది ఎవరు? శ్రీ అంటే అమ్మ. శృణుతి, శృణోతి వింటుంది, విని మన మొరని ఆలకిస్తుంది అనమాట. శ్రావయతి ఆలకించడమే కాకుండా అనుగ్రహింపజేసే స్వామి కాబట్టి ఆయనకు వెళ్ళి చేరవేస్తున్నమాట మన మాటలని బాధలన్నీ కూడా. ఆ విధంగా ఎంతో అద్భుతమైన ఉత్సవం ధనుర్మాసం. అమ్మవారిని కూడా ఈ 30 రోజుల పాటు ఆరాధించుకున్నాం. మనకు కావలసినటువంటి మోక్ష సాధనాలన్నీ కూడా లభిస్తాయి, ఫలిస్తాయని అనుకుంటూ రేపటి చివరి రోజున చెప్తూ ఉంటారు. ఉత్సవాలు జరుపుకుంటాం, ఎన్నో ఉత్సవాలు ఉన్నాయి, నిత్యోత్సవం, మాసోత్సవం, పక్షోత్సవం, వారోత్సవం అని. కానీ అన్నింటిలో కల్లా ఉత్తమమైనది అతశ్రియాది దేవీనాం పాణిగ్రహణం ఉత్తమం. అంటే జరుపుకునే ఉత్సవాల్లోకెల్లా పాణిగ్రహణం, కళ్యాణోత్సవం మహాద్భుతమైనది, చివరి ఘట్టం. అందుకే ఆఖరణ జరుపుకుంటూ ఉంటాం. ఆ విధంగా అమ్మవారి యొక్క రేపు కళ్యాణ మహోత్సవం జరగబోతుంది. ఆసక్తి ఉన్న భక్తులు ఎవరైనా పీటల పైన కూర్చునే ఆసక్తి ఉంటే తప్పకుండా వచ్చి మన ఆలయంలో రసీదు రాయించుకొని అర్చకులు ఉంటారు, వాళ్ళని సంప్రదించి, లేదా మన ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఉంటారు, ఇద్దరిలో ఎవరినైనా కూడా సంప్రదించి ఆ రాపించుకొని లిస్ట్ మీకు ఇస్తారు. కళ్యాణంలోకి ఏం తెచ్చుకోవాలి, ఏమేమి కావాలని. అవి కావాలి అని అంటే, కూర్చోవాలని అంటే చక్కటి అవకాశం. చెప్పడం ఎందుకు అని అంటే చెప్పడం మన బాధ్యత, తెలుసుకోవడం మీ బాధ్యత. కాబట్టి అంతా కూడా ఈ యొక్క మహాద్భుతమైన ఎంతో అంగరంగ వైభవంగా <clears throat> జరిగేటువంటి ఈ ఉత్సవంలో రేపు చివరి రోజు అనమాట ధనుర్మాసోత్సవంలో. కాబట్టి ఎదుర్కోలోత్సవం, కళ్యాణోత్సవం అన్ని కూడా జరుగుతాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు వచ్చి రాయించుకొని భగవంతుడి జరిగేటువంటి మహాద్భుత ఉత్సవంలో పాల్గొని మనకి కూడా మోక్షానికి మార్గాలు అవుదాం, భగవంతుడి యొక్క కృపకు పాత్రలు అవుదాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. బోల్ సాక్షి నారాయణ భగవాన్ की, గోదా మాతా की, లక్ష్మీ నారసింహ భగవాన్ की, నరసాచార్య మహాముని భాష్యకార రామానుజాచార్య జీయర్ స్వామీజీ మహారాజ్ की జై. చిన్నజీయర్ స్వామీజీ మహారాజ్ జై శ్రీమన్నారాయణ.
జై. జై.